అయితే ఇప్పుడు మనము ఇప్పుడు రెండు విషయాలు ఆధ్యాత్మికతలో రెండు ఉంటాయి అన్నీ నా భావన సార్. అది ఒకటి ఏంటి అంటే ఇప్పుడు నీవెవరు అని చెప్పి అనేది ఒకటి, నీవెవరు అని చెప్పి ఒకటి, అది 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 ఒకటి. రెండవది ఏదైతున్నదో మన వ్యవహారికంలో నేనెవరు అని చెప్పేసి మనమిచ్చి మనమే ఏదైతున్నదో ఏకాంతంగా ఉండి దాన్ని మనం తర్కించుకుంటా మననం చేసుకుంటా ఉంటూ చేయడం ఎట్లా అంటే నేను బ్రహ్మను సోహం అని చెప్పి అనుకున్నాము. అది దాని గురించి ఏంటంటే మనము తర్కించుకుంటా ఉండడము చేయడం అనేది అదొకటి. అది రెండవది ఏదైతుందో మన వ్యవహారంలో ఉన్నప్పుడు మనము వ్యవహారంతో మనం ఏంటిదంటే సంబంధం కలిగి ఉంటాము సంసారంలో వేరియస్ యాక్టివిటీస్తోని. అప్పుడు కూడా మనము భగవంతునితోని ఈ ఆధ్యాత్మికతోని ఎలా మనము సంధానం చేయగలుగుతాము? ఎందుకంటే అప్పుడు వ్యవహారంతోనే ఏంటంటే మనం ఉంటాం కాబట్టి లౌకికమైన విషయాలతోనే మనము సంబంధం కలిగి ఉంటాం మనము. అప్పుడు ఏంటంటే ఈ లౌకికమైన విషయాలే మనం మనసు లోపల ఏంటంటే ముద్రితమవుతుంటాయి. సో అక్కడ ఏదైనా ఎలా దాన్ని ఏ విధంగా సాధన చేయాలా, అది కూడా ఆధ్యాత్మికంగా దాన్ని మనం ఎలా దాన్ని మలుచుకునాలా అంటే అదే ఫ్లోలో ఉండటానికి, అదే ప్రవాహంలో ఉండటానికి.
ఇప్పుడు వ్యవహారాన్ని మీరు వ్యవహారంగానే గుర్తించారు కదా.
అవును,
వ్యవహారాన్ని వ్యవహారంగా గుర్తిస్తున్న వారుగా మీరున్నప్పుడు, అంటే గుర్తించేవారు ఉంటే గుర్తింపబడేది ఉంటుంది.
గుర్తించేవారు ఉంటే గుర్తింపబడేది ఉంటుంది.
గుర్తింపబడేది ఉంటుంది. వ్యవహారం వ్యవహారం అని గుర్తిస్తున్నారు కాబట్టి ఆ గుర్తించేవారు వ్యవహారంలో భాగమైన భూమారెడ్డి గారా అన్నారు కాదు. ఇది వ్యవహారంలో భాగంగా మీరు వ్యక్తిగా ఉన్నారు కానీ స్వానుభవంలో మీరు ఎప్పుడు గుర్తించేవారుగానే ఉన్నారు, తెలుసుకునేవారుగానే ఉన్నారు, జ్ఞానంగానే ఉన్నారు. జ్ఞానం అనేది మీ స్వరూప లక్షణంగానే ఉంది, అదే గుర్తిస్తుంది.
అవును.
కాబట్టి వ్యవహారాన్ని గుర్తించేవారుగా మీరు ఉండడమే దానికి ఉపాయము. ఇది ఇది ఈ వ్యవహారం అనేది మీ చేత గుర్తింపబడుతుంది.
అంటే ఇప్పుడు అవును అవును
గుర్తింపబడుతుందే కానీ మీరు గుర్తించారు, గుర్తింపబడేదిగా మారిపోలేదండి. మారిపోలేదు. మీరు గుర్తించేవారుగానే ఉన్నారు ఇప్పుడు, అప్పుడు, ఎప్పుడు కూడా. కాబట్టి ఈ సాక్షత్వము లేక గుర్తించే తత్వము సహజ లక్షణంగానే ఉంది. దాన్నే మనం జ్ఞానం అంటున్నాం.
అవును
జ్ఞానమే అన్నిటినీ తెలుసుకుంటుంది.
అవును
ఆ జ్ఞానాన్ని తెలుసుకునే జ్ఞానం మరొకటి లేదు. ఆ జ్ఞానమే తాను కదా.
అవును
ఉనికన్నా జ్ఞానమన్నా ఒకటేఅర్థం అండి.
అవునవును అవునవును. జ్ఞానం అన్నా
అది ఆత్మన్నా జ్ఞానమన్నా ఉనికన్నా ఒకటే పర్యాయ పదాలు.
అవును.
కాబట్టి అది వ్యవహారాన్ని వ్యవహారంగానే గుర్తించింది కదా. మీరు గుర్తిస్తే ఆ వ్యవహారం అనే ముద్రలు పడవు.
అచ్చా.
మీరు గుర్తించకపోతే పడుతుంది.
గుర్తించకపోతే అది
పడుతుంది. ఎందుకు పడుతుందంటే మీరు మరి భూమారెడ్డి గారు నిజం అనుకున్నారు కదా, కాబట్టి పడుతుంది ముద్ర. మీరు నిజం చేసుకున్నారు కాబట్టి, ఒక అబద్ధాన్ని అనుకుని నిజం చేసుకున్నారు కాబట్టి నిజం యొక్క ముద్రణ పడుతుంది.
అవును.
పడ్డానికి మీరే అవకాశం ఇచ్చినట్లు లెక్క. మరలా మీరే యాక్సెప్ట్ చేశారనమాట.
అచ్చా.
భూమారెడ్డిని నేను అంటే నేను కాదు భూమారెడ్డిని మీరే అంగీకరించేసినట్టు అయిపోలేదు. మీ స్వానుభవం నుండి మీరు జారి మీరు వచ్చిన తర్వాత వచ్చిన ఉపాధితో మమేకమయ్యి ఉపాధి మాత్రమే నేనంటే మీకు అబ్జెక్షన్ ఏముంటుంది? ఒక చక్రవర్తి కావాలని చెప్పేసి ఒక భటుడు వేషం వేసుకుని పర్యవేక్షణ చేయడం కోసం ఆ ఊర్లో బయలుదేరారు రాజ్యంలోని. నేను భటుడిని నేను వేసుకుంటే ఇంకెవరు అబ్జెక్షన్ ఉంటుంది ఇంకా అక్కడ?
సార్ సార్ ఏమే
ఒక చక్రవర్తి తన రాజ్య పరిపాలన ఎలా ఉందో చూడడం కోసం భటుడు వేషం వేసుకున్నాడు.
రైట్ రైట్ రైట్.
వేసుకుని మొత్తం పర్యవేక్షణ చేస్తూ చేస్తూ మర్చిపోయాడు తాను చక్రవర్తినని.
అచ్చా, ఓకే ఓకే.
మర్చిపోయిన తర్వాత నేను భటుని యాక్సెప్ట్ చేసేసాడండి. అప్పుడు అదంతా నిజమైపోయి కూర్చోదు.
నిజమై కూర్చుంటుంది అది
ఆ కారణం ఎవరు?
మనమే కరెక్ట్ అది.
తానే.
అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు నేను భూమారెడ్డి ఏదైతే మీతో మాట్లాడుతున్నా నాకు పూర్తిగా నాకు ఎరుక అనేది నాకు ఇప్పుడు నిజానికి నాకు ఇప్పుడు పూర్తి ఆ ఎరుక నాకు లేదు. కానీ మానసికమైన ఎరుక ఉంది. కానీ మానసికమైన ఎరుక ఏదైతే ఉన్నదో అందులో నుంచి వచ్చిన అంశనే. కానీ ఇప్పుడు నేను మీ మాట్లాడుతున్నప్పుడు ఏదైతే ఉన్నదో ఇప్పుడు నేను ఆధ్యాత్మికంగా ఏదైతే ఉన్నదో నేను ఇక్కడ సంబంధం కలిగి ఉండి దానితో డిటాచ్ కాకుండా ఉండాలి అంటే ఒకటి ఏమైనా సర్వం కృష్ణమయము, ప్రతిది కూడా ఆయన యొక్క ఎక్స్ప్రెషనే అనడం అనేది కూడా ఒకనొకటి ఒకటి ఉంటుంది కదా సార్. అది ప్రతిది కూడా ఆయన యొక్క ఎక్స్ప్రెషనే. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు పటే గారు ఏదైతున్నదో పటే గారు కూడా భగవంతుని యొక్క స్వరూపమే, ఆయన యొక్క ఎక్స్ప్రెషనే, ఆయన యొక్క అభివ్యక్తి. మరియు భూమారెడ్డి మాట్లాడుతున్నది కూడా ఆయన యొక్క అభివ్యక్తి. కానీ స్టిల్ ఏంటంటే ఇద్దరు ఏదైతున్నదో ఆ స్వచ్ఛమైన ఎరుక కాదు, కానీ ఒక దీంతో నేను ఒక సాధన రూపేనా నేను భూమారెడ్డి కూడా ఏ మాట్లాడే వినేవాడు భూమారెడ్డి ఏదైతున్నదో అది ఆ స్వచ్ఛమైన ఎరుక యొక్క అభివ్యక్తియే. పటే గారు కూడా ఆయన యొక్క అభివ్యక్తే అని అనడం అనేది రెండు ఉన్నాయి కదా. సర్వం కల్విదం బ్రహ్మ, ప్రతిది కూడా భగవంతుని యొక్క అభివ్యక్తే అనేది ఒకటి. నేను ఏదైతున్నదో ఆత్మను సోహం అనేది ఒకటి, రెండు. ఇవి ఈ రెండుటి యొక్క ఇది ఎలా దీన్ని ఈ వ్యవహారంలో ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పినది ఏదైతున్నదో సర్వం కల్విదం బ్రహ్మ, ప్రతిది కూడా భగవంతుడే అని అనడంలో ఏదైతున్నదో మనం ఎప్పుడు భగవంతుని యొక్క ఫ్లోలో ఉంటామా సార్ మనం?
మీరు అనడం అనుకోవడానికే అవకాశం అయ్యి ఉన్నారంటేనే ఈ వైపుకి జారుకున్నారని అర్థం కదా. మీ నుండి మీరు జారుకున్న తర్వాత ఇది ఏర్పడుతుందని చెప్పుకున్నా ఇందాక.
అది ఉంది.
ఈ జారుకోవడం అనే దానికే కళని పేరు పెట్టారు.
మరి ఎప్పుడైనా కానీ
కళ అంటే తత్కాలంలో జరుగుతున్నదని.
అంతే
ఈ కళ నిజం ఎందుకు అవుతుంది? కళే కదా.
అట్లా అనుకున్నప్పుడు ఏదైతున్నదో సార్ మనం ఇప్పుడు
అంటే మీతో మీరు ఉండి నేను ఉండి మాట్లాడడం ఉండి వీటిని తెలుసుకునే జ్ఞానం ఉండి ఏకకాలంలో ఇన్ని అనుభవాలు ఉన్నాయి కదా. మీరున్నారు, ఇంకో ఎదురుకుంటా పట్ల ఎవరో ఉన్నారు, వీరిద్దరు కలిపి మాట్లాడుకుంటున్నారు, ప్లస్ మూడో వారిగా ఎరుకగా ఉండి వింటున్నాను అంటున్నారు.
అవును అవును
ఇవన్నీ కలిపి మనస్సే కదా లెక్కకు వస్తుంది.
ఇది లెక్కకు వస్తుంది. అంటే నిజానికి ఇప్పుడు
కాబట్టి ఇది అసలు లెక్కకు రాదు. కళలో జరుగుతున్న సన్నివేశాలు మాత్రమే అని గుర్తిస్తే చాలు. ఇప్పుడు భగవాన్ ఈ సందర్భంలో ఒక ఉపాయం చెప్పారు మనకి. ఈ వైపుకి వచ్చేసింది జ్ఞానాజ్ఞానములు ఎవరికైనా మొదలైన తన్ను తా తెలియ జ్ఞానమే జ్ఞానము. కానీ జ్ఞానాజ్ఞానాల్లో ఉన్న జ్ఞానం ఈ తెలుసుకునే ఎరుక జ్ఞానం అని మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇదంతా కలిపి అజ్ఞానంలో భాగమే అని గుర్తించి ఉండుట. అంతేగాని ఇది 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 నిజమని ఎవరు చెప్పలేదు. అది నిజమా అబద్ధం? ఎండమావి నిజం ఎందుకు అవుతుంది?
అవును
కళ నిజం ఎందుకు అవుతుంది? కళను కనేవాడు లేకుండా కళ ఉండదు.
కాదు,
కళ నిజం కాదు.
అవును
అలాగని చెప్పేసి కళ ఉండాలంటే కనేవాడు ఉండాలి. కనేవాడు కళలో కనిపించడు వెతికితే. కళలో ఉన్న జ్ఞానాజ్ఞానములు రెండు అజ్ఞానం లెక్కకి కదా వస్తాయి. కళలో ఉన్న జ్ఞానం ఎంత జ్ఞానమైనా కానీ కళలో జ్ఞానమే కదా.
అవును
కళలో ఉన్న గురువు ఎంత గొప్పవాడైనా కళలో ఉన్న గురువే కదా. మీకు మీతో పాటు ఇంకొకరు ఇద్దరు అనుభవంలో ఉంటే మీరు కళలోకి వచ్చేసినట్టే కదా. కళలో తెలుసుకోవడం కానీ తెలియకపోవడం కానీ రెండు సమమే కదా. ఈ తెలుసుకోవడం తెలియకపోవడానికి ఎవరికి తెలుస్తున్నాయని ఆ ఎరుకగా తాను ఉన్నప్పుడు ఈ కళను కనేవాడు లెక్కకొస్తారు.
అవును
కానీ కళలోకి వచ్చేసి నాకు అర్థమైందని అర్థం చెప్పినా నాకు అర్థం కాలేదని చెప్పినా రెండిటి అర్థం కళలోకి వచ్చి చెప్పుకోవడమే కదా లెక్కకొస్తుంది అని గుర్తిస్తే చాలండి, బయటపడిపోయినట్టే.
అవునవును అంతే అంతే.
ఇది కళ అని ఒక్క ఎరుక ఉంచుకోవాలి, ఉన్నదంతా కళలో చూడాలి. ఇంకేం మాట్లాడుకున్నా కళ లెక్క వచ్చేస్తుందండి. దేన్ని ఇందులో తీసుకోవడానికి ఇక్కడ ఏమీ లేదు.
ఏదైనా కానీ ఇది
కళలోది ఎట్లా తీసుకుంటారండి? మీరుంటే మీకే చూడబడేది, మీకు తెలియబడేది ఉంటుంది.
అవును
ఆ రెండులో జ్ఞానాజ్ఞానాలు రెండు ముడిపడి ఉంటాయి.
అవును.
ఈ రెండు జ్ఞానం కాదు, జ్ఞానం యొక్క ఆభాస మాత్రమే, సత్యం కాదు.
అరే నిజానికి ఏదైతున్నదో కళ లోపల వాడు ఏదైతే కళ కంటున్నాడో కళ కనేది ఏంటినంటే అది వీడు ఏదైతే కలగంటున్నాడో వాడు సాధారణంగా ఏదైతే ఉన్నదో ఆర్డినరీగా వాడు కలగంటున్న వాడు ఏదైతే ఉన్నదో వాడు నేను కలగంటున్నానని చెప్పి కూడా వాడు అనుకోడు. అది
వాడెందుకు పనే ఉంది, వాడికి అవసరం లేదు కదా, వాడికి అలాగే కదా ఇది. వాడికి అవసరం ఉండదు, అవకాశం కూడా ఉండదు.
వాడి కలనే
కానీ కలలో ఉన్నవాడికి ఉంటుంది.
అక్కడ.
అయితే ఇక్కడ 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 ఒక రహస్యం ఒకటి ఉంది. ఇక్కడ కల కనేవాడిగా ఉన్నప్పుడు ఏకకాలంలో కనేవాడుగా ఉంటూ కలలో ఉన్నవాడుగా ఉన్నాను అనే జ్ఞప్తి ఉంటుంది. కనేవాడు సైట్లో ఉన్నప్పుడు కలలోకి వచ్చేస్తే ఆ జ్ఞప్తి ఉండదు, కలలో భాగమైపోతారు తాను.
అదే అది జాగ్రత్త అవస్థలో.
తానే కలను కనేవాడుగానే ఉంటాడు, కలలో ఉన్నవాడుగానే ఉంటాడు. నిద్రపోయారండి రాత్రి మామూలుగా, ఉదాహరణకి రాత్రి నిద్రపోయిన తర్వాత మీరు ఏదో కల కన్నారు, ఆ కలలో ఎవరితోటో మాట్లాడుతున్నారు, ఏదో సంభాషిస్తున్నారు.
అవును అవును.
అప్పుడు ఆ కళని కనే మీరు ఉన్నారు, ఆ కలలో ఉన్న మళ్ళా భూమారెడ్డి గాని ఉన్నారు, ఆ భూమారెడ్డి మాట్లాడే అవతల వ్యక్తి గాని కూడా మీరు ఉంటారు కదా కలలో. అవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ భూమారెడ్డి ఎక్కడి నుంచి వచ్చారు? ఆ కలలో మీరు మాట్లాడే అవతల వ్యక్తులు ఎక్కడి నుంచి వచ్చారు మీకు? మీరు కల కంటే కదా వచ్చారు.
అంతా రెండు అవే రెండు.
ఆ కల నుంచి మేల్కొన్న తర్వాత కల ఎగిరిపోయింది, కలను కనే మీరున్నారు శేషించి. మామూలు మన రాత్రి నిద్రపోయిన తర్వాత కల కనే ఉదాహరణ ఉంది కదా. అలాగే ఈ కల నుండి మేల్కొంటే, ఈ అజ్ఞానమని స్వప్నం నుండి మేల్కొంటే కేవలం కనేవాడుగా శేషిస్తారు. అది ఒరిజినల్, అది సత్యము.
అదే అది అది
ఇది ఇది ఇదేంటంటే ఇది తత్కాలంలో ఉన్నది మాత్రమే.
అంటే ఇది మానసికంలే
మనసు అంటే తత్కాలిక సత్యం అని అర్థం,
అంతే. మనసు అంటే తత్కాలికమైన సత్యం.
అబద్ధం ఆభాస అని అర్థం. ఒరిజినల్ కాదు, డూప్లికేట్ అని పేరు పెట్టారు గురుగారు దీనికి.
రైట్. <laughs> అట్లా
ఇది ఒరిజినల్ కాదు, పట్టయ్య అనేది డూప్లికేట్. పట్టయ్య అనే నేను ఒరిజినల్ కాదు, ఒరిజినల్ ఉంటుంది, పట్టయ్య అంటేనే డూప్లికేట్. పట్టయ్య అని నేను అంటుంది, పట్టయ్య అని నేను డూప్లికేట్ నేను.
అవును.
కానీ శబ్దం ఒకేలా ఉంటుంది. నేను అని పట్టయ్య అంటాడు, నేను అని అది అంటుంది. అది అనడానికి కానీ అనుకోవడానికి కానీ అవకాశము లేని నేనుగా ఉన్నది. ఆ నేనే భూమారెడ్డిగా ఉంది, పట్టయ్యగా ఉంది, సకల చరాచరమైనటువంటి తత్వంగా తానే ఉన్నది. కానీ తాను ఎవరితో చెప్పుకుంటుంది, ఏం చెప్పుకుంటుంది? తానుగానే కదా ఉంటుంది.
అవును
కానీ ఆ తను నుండి జారిన తర్వాత ఒక వ్యక్తిగా ఉన్నప్పుడు నేను పట్టయ్యని యథేచ్ఛగా చెప్పుకుంటున్నాడు కదా వీడు.
అవును చెప్పుకుంటున్నాను.
ఒరిజినల్ ఎందుకు అవుతాడు అప్పుడు పట్టయ్య?
ఒరిజినల్ అంటే ప్యూర్ ఎరక కాదైనా, స్వచ్ఛమైన స్వచ్ఛమైన నేను కాదు అది.
కాదు, అసత్యమే, సత్యమే కదా. తత్కాలంలో మాత్రమే ఉంటుంది, తర్వాత ఉండదు దీని ఉనికని.
మరి ఈ స్వచ్ఛమైన నేనులో, స్వచ్ఛమైన నేను ఎరుకలో ఉంటే
కానీ స్వచ్ఛమైన నేను ఒకటి ఉంటేనే ఇది ఉంటుంది,
ఉంటుంది. కానీ
అది లేకపోతే అసలు దీనికి ఉనికి లేదు.
ఒకవేళ అసత్యమైన నేనైనప్పటికీ ఇది ఉండాలంటే అది ఉండాలి.
అది అది
కళని కనేవాడు ఉంటేనే కళ ఉంటుంది, కళ ఉంటేనే భూమారెడ్డి ఈజ్వల్ టు ఉన్నవారు అందరూ ఉంటారు.
అది ఉంటారు అది. కానీ ఈ కనేవాడు, కళలో కనేవాడు మరియు కళ ఏదైతే ఉన్నదో ఈ రెండు కలిపి కూడా నిజానికి ఏదైతే ఉన్నదో అది స్వచ్ఛమైన ఎరుక మీదనే ఆధారపడి ఉన్నాయి ఇవి.
అంతే కదా, అంతే కదా.
స్వచ్ఛమైన ఎరుక మీదనే ఆధారపడి, కానీ ఆ స్వచ్ఛమైన ఎరుకలో
స్వచ్ఛమైన వేరు తన గురించి కానీ తనకు ఏమీ అనుకోవడానికే అనడానికే అవకాశం లేని నేనుగా ఉంది, ఎరుకగా ఉంది అక్కడ.
అది అది
ఆ స్వచ్ఛమైన ఎరుకగా ఉన్నప్పుడు తన గురించి కానీ తను వచ్చిన తర్వాత వచ్చిన దానికి కానీ ఏమీ అనడానికి కానీ అనుకోవడానికి కానీ అవకాశం లేనిదిగా ఉంటుంది అక్కడ. అక్కడ అవకాశం ఏముంది?
అంటే అది మానసాతీతం. అది ఆ మానసాతీతము,
అంతే కదా. అక్కడ దానికి మనస్సు అవసరం లేదు. మనస్సు ఇక్కడ అవసరం, ఇక్కడ పనిముట్టు, దానికి ఉపకరణం అని చెప్పారు.
మనసు అవసరం లేదు అది.
అందు గురించి మనస్సు అనేది ఉపకరణంగా ఉండి వ్యవహరిస్తుంది కావాలనుకుంటే కళలో ప్రవేశించి ఆ ఎరుకుంటుంది దానికి. కనేవాడికి కనేవాడిగా ఉంటూనే కలలో ఉన్నవాడిగా కూడా ఉంటాడు. కలలో ఉన్నవాడుగా ఉన్నప్పుడు కనేవాడిని నేనే అనే జ్ఞప్తి ఉంటుంది. ఆ కనేవాడి జ్ఞప్తి లేకుండా కేవలము కలలో ఉన్నాను అని మరిచి ఉన్నప్పుడు కల నిజమైపోతుంది. ఆ జ్ఞప్తి ఉంటే ఇది కళని ఎరుకుంటుంది. ఇది కళని మీరు గుర్తించారంటేనే మీరు ఎరుకగా ఉన్నారని అర్థం, కనేవాడుగా ఉన్నారని అర్థం.
కానీ ఈ విషయం కళలో మనకేంటి అంటే ఏర్పడదు. కళలో కలగంటున్నప్పుడు ఏర్పడదు.
కలలో కళ ఏర్పడుతుందని కళని కళని గుర్తిస్తున్నారు అంటే కలలో ఉన్నవాడు గుర్తించేదానికి అవకాశం లేదు కదా.
లేదు, జాగృత అవస్థలకు వచ్చినప్పుడు వింటాం,
కాబట్టి కలలో ఉన్నవారు కళని కళని గుర్తించలేరు. కళని కళని గుర్తిస్తున్నారంటే అది గుర్తించేవాడి లక్షణమే, గుర్తింపబడే దాంట్లో అది కాదు.
అది కరెక్టే. కానీ కళలో మనం గుర్తించలేం కదా. మనం నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత ఇది కళ కళ అని చెప్పి అప్పుడు
మీరు అంటే ఇది కళని ఎవరికి తెలుస్తుంది? మామూలు ఇప్పుడు ఇది కళని అక్కడ తెలియదు.
ఇప్పుడు తెలుస్తుంది.
అక్కడ ఎందుకు తెలుస్తుంది? అక్కడ తెలిస్తే అది కళ అవ్వదు, ఉండదు.
అక్కడ తెలియదు, అది అక్కడ ఉండదు.
అక్కడ తెలిస్తే కళ ఉండదు కదా.
తెలిస్తే కళ ఉండదు.
కాబట్టి తెలీదు. మెలకువకు వచ్చిన తర్వాత తెలుస్తుంది ఆ కళ విషయము.
అవును.
కానీ ఈ కళ విషయం అలా కాదు. ఈ కళలో ఒక విశేషం ఉందండి. దీనికి ఈశ్వరుని మాయా స్వప్నం అని పేరు ఈ కళకి.
ఏ కళకు? జాగృత అవస్థలనా?
ఇప్పుడు మనం అనుభవించే ఈ జాగ్రత్త అనే అనుభవంతో ఉన్నది ఏదైతే ఉందో ఈశ్వరుని యొక్క మాయా స్వప్నం అని పేరు. ఈశ్వరుడి కంటే ఈ కళని కనేవాడికి మాయా స్వప్నం, ఇది స్వప్నం అన్నమాట.
అవును, చెప్పండి.
కాబట్టి ఇది ఆయనకి మాయా స్వప్నము కాబట్టి ఈ కలలో ఉన్న తనకి కనేవాడి జ్ఞప్తి ఉంటుంది. కలలో ఉన్న తనకి కనేవాడికి కనెక్షన్ ఉంటుంది మాయా స్వప్నం కాబట్టి.
ఇప్పుడు
అంటే కనేవాడు ఉన్నాడు, ఉండడం వల్లే కళ ఉంది, కలలో కనేవాడిగా ఉన్నది నేనే, కలలో ఉన్నది కూడా నేనే అని కలలో ఉన్న తనకి జ్ఞప్తి ఉండే అవకాశం ఉంటుంది ఈశ్వరుని మాయా స్వప్నం కాబట్టి.
అవును, అవును.
మామూలు స్వప్నంలో కలలో ఉన్నప్పుడు ఇది కల కంటున్నాననే జ్ఞప్తి ఉండదు. కలలో ఉన్న మీకు, కలలో ఉన్న భూమారెడ్డికి ఆ జ్ఞప్తి ఉండదు.
అదే జాగృత అవస్థ వచ్చినప్పుడు ఉంటుంది.
మళ్ళా దాని నుంచి మేల్కొన్న తర్వాత వస్తుంది. మేల్కొంటే కలే ఉండదు.
మేలుకుంటే ఆ కళ అది కళ అని చెప్పి అది
అది కళని ఉండదు, మీరొక్కరే శేషిస్తారు దాంట్లోంచి బయటపడితే.
అవును.
కానీ ఈ కళలోంచి బయటపడిన తర్వాత ఈ కళ ఉండదు, మీరు ఒక్కరే శేషిస్తారు, చెప్పడానికి ఇతరం ఉండదు. అక్కడ ఆ కళలోంచి మీరు మేల్కొన్న తర్వాత దాన్ని చెప్పడానికి మీరు మిగిలి ఉన్నారు, ఆ కళనికనే మీరు.
ఇప్పుడు అవును అవును.
కానీ ఈ కళ నుంచి మేల్కొంటే ఈ కళనికనే మీరు చెప్పడానికి ఇతరం ఉండదు, మీరు ఒక్కరే ఉంటారు.
అచ్చా అచ్చా.
ఇతరం ఉంది కాబట్టి స్వప్నం అని చెప్పడం వీలు పడుతుంది ఇప్పుడు. కాబట్టి స్వప్నంలో ఉన్న మీకు స్వప్నానికనే జ్ఞప్తి ఉంటుంది, కానీ స్వప్నంలో ఉన్నవారు అందరికీ ఉండదు.
అవును. ఉండదు.
స్వప్నాన్ని కనేవాడికి ఆ కనేవాడు ఏ ఉపకరణం ద్వారా ఈ స్వప్నాన్ని కంటున్నాడో ఆ ఉపకరణంగా ఉన్న మీకు మాత్రమే కనేవాడితో కనెక్షన్ ఉంటుంది ఈ స్వప్నాన్ని. కానీ ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ మెలకుని స్వప్నమని మీరు గుర్తిస్తే, ఈ మెలకుని స్వప్నమని మీరు గుర్తిస్తే, ఆ గుర్తించిన వారుగా మీరుంటే, సాక్షిగా మీరుంటే, ఇది స్వప్నము, ఈ స్వప్నాన్ని గుర్తించే ఎరుక నేను అనే జ్ఞప్తి స్వప్నంలో ఉన్నప్పుడు కూడా మీకుంటుంది అని చెప్తున్నాం.
ఏ స్వప్నము ఏ స్వప్నం ఈ మెలకువది రైట్. అవును, గుర్తిస్తే. అవును అవును. కానీ
స్వప్నంలో మీరు ఉన్నప్పటికీ, స్వప్నంలో భూమారెడ్డిగా ఉండి మరొక పట్టయితో మాట్లాడుతున్నప్పటికీ కూడా మీరు ఈ స్వప్నాన్ని కంటున్నారనే జ్ఞప్తిగా మీరుంటే, అంటే కనేవాడిగా మీరుంటే, ఇది స్వప్నము అనే ఎరుక స్వప్న సమయమునందే ఉంటుంది.
ఉంటుంది.
ఎందుకని? ఇది మాయా స్వప్నము కాబట్టి స్వప్న సమయమునందే ఎరుకుంటుంది.
ఏమంటారు సార్? ఆ ఎరుక ఉంటే ఇది స్వప్నం అని చెప్పి, స్వప్నం కంటున్నప్పుడు
మరంతే కదా, అందుకని దీనికి మాయా స్వప్నం అని పేరు.
మాయా స్వప్నం జాగృత అవస్థలో.
అదే కదా, జాగ్రత్త అవస్థకే మాయా స్వప్నం అని మరొక పేరు.
అదే అదే ఆ మాయా స్వప్నం గురించే మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం మనం అది.
అవును, దానికే జాగ్రత్త అవస్థ అని పేరు పెట్టుకున్నాం ఈ స్వప్నానికి.
అవును, అదే అదే.
ఇవన్నీ స్వప్నంలో ఉన్న వచ్చి చెప్పుకున్న మాటలే.
అయితే
జాగ్రత్త అవస్థ అని పెట్టుకోవచ్చు, సుషుప్త అవస్థ అని ఇంకో పేరు పెట్టుకున్నారు, స్వప్నం అని ఇంకో పేరు పెట్టుకున్నారు. ఎన్ని పేర్లు పెట్టాలన్నా స్వప్నం ఉండాలి కదా. స్వప్నాన్ని మీరు గుర్తించేశారనుకోండి, అప్పుడు మీరు బయటపడిపోయినట్టే కదా. స్వప్నాన్ని కనేవాడిగా మీరు ఉన్నట్లు లెక్క. గుర్తించిన వారిగా ఉంటే, గుర్తింపబడే దాని వైపుకి వచ్చేస్తే కాదు.
ఇప్పుడు అది కరెక్టే సార్. ఇప్పుడు జాగ్రత్త అవస్థలో మాయా స్వప్నం అని చెప్పి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు మాయా స్వప్నంలో మాట్లాడుతున్నాం మనం ఇప్పుడు.
అవును, మాట్లాడడం అనేది జరుగుతుంది.
అయితే మాయా స్వప్నంలో మాట్లాడుతుంటే ఈ ఈ ఈ జాగ్రత్త అవస్థలు
కాదు కాదు, ఇది మాయా స్వప్నము అని మాట్లాడుకునే మాటలు కూడా స్వప్నంలో మాటలే కదండి.
అది కరెక్టే సార్. ఇప్పుడు జాగృత అవస్థలో నేను ఇప్పుడు స్వప్నంలో ఉన్నప్పుడు ఏదైతున్నో, నిజమైన స్వప్నంలో ఉన్నప్పుడు ఏదైతున్నదో ఆ స్వప్నంలో మనం బయటకు వచ్చినప్పుడే అది స్వప్నం అని చెప్పి మనము అప్పుడు దాన్ని గుర్తిస్తున్నాం మనం అది. అయితే ఇప్పుడు ఏదైతే జాగ్రత్త అవస్థలోకి వచ్చిన తర్వాత మనం గుర్తిస్తున్నాం అది. సో ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఇప్పుడు మన జాగ్రత్త అవస్థకి నేను వచ్చిన తర్వాత, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. మళ్ళీ ఒక ఇంకో సన్నివేశంలో ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. ఇది కూడా కలనే అని చెప్పి ఎలా దాన్ని అనుకునాలా?
ఇప్పుడు ఒక విషయం చెప్పుకోవాలి ఇక్కడ మనం. రాత్రి స్వప్నం కన్నారు కదా, ఆ కనే మీరు ఆ రాత్రి స్వప్నాన్ని కనడానికి వ్యక్తిగా ఉన్న మీరు, అంటే భూమారెడ్డి అనే వ్యక్తిగా ఉన్న మీరు నిద్రపోయారు.
అవును అవును
ఏదో ఏదో మంచం చూసుకుని హాయిగా నిద్రపోతున్నారు. నిద్రపోయిన తర్వాత ఊరికే ఎక్కడ పడేసింది శరీరం అక్కడ అలా పడి ఉంది.
అవును ఉంది.
ఓ మానసిక క్షేత్రాన్ని ఒకటి ఏర్పాటు చేసుకుని ఏదో సూక్ష్మ శరీరాన్ని పెట్టుకుని మళ్ళీ ఒక కళను సృష్టి చేసుకున్నారు.
అవును.
ఆ కళలో మళ్ళీ ఒక భూమారెడ్డిని ఉండాలి కదా, ఉపాధి ఉండాలి కాబట్టి ఒక ఉపాధి మీరు సృష్టి చేసుకున్నారు. మీతో మాట్లాడడానికి మరికొన్ని ఉపాధులు సృష్టి చేసుకుని ఏదో కళ కన్నారు, మంచో చెడ్డ ఏదో కన్నారు.
అది
ఆ కళని కన్న తర్వాత కళలోంచి బయటకు వచ్చేసిన తర్వాత జ్ఞాపకంగా చెప్తున్నారు కదా రాత్రి కళ కన్నానని.
అవును
అది చెప్పేది ఎవరు?
అవును చెప్తున్నాం. అది చెప్పేది ఎవరు?
ఎవరు చెప్తున్నారు?
మనమే, నేనే.
నేనే అంటే భూమారెడ్డి కాదు కదా, ఎందుకంటే భూమారెడ్డి పడుకున్న చోట్లనే కదా ఉన్నారు. రాత్రి ఎక్కడ పండబెట్టారో అక్కడే కదా ఉన్నారు, కథలు లేదు కదా. మరి భూమారెడ్డిగా ఉండి చెప్తున్నానని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
కదలలేదు రైట్. అచ్చా, ఓకే.
మీరు భూమారెడ్డి కాదు కదా. అయినా భూమారెడ్డిగా ఉండి కలగన్నానని యథేచ్ఛగా ఎలా చెప్పగలుగుతున్నారు? నిజంగా భూమారెడ్డి అక్కడ లేడు కదా, ఇక్కడ భూమారెడ్డి ఇక్కడే ఉన్నాడు. ఎక్కడ పడబండేటారో అక్కడే ఉన్నారు కథల కన్నా. కానీ వేరే సృష్టి చేసుకున్నారు, వేరే లోకాన్ని సృష్టించుకున్నారు, వేరే భూమారెడ్డిని సృష్టించుకున్నారు, వేరే మనుషుల్ని సృష్టించుకున్నారు. అక్కడ కలగన్నారు, మేల్కొన్నారు. మేల్కొన్న తర్వాత రాత్రి కలగన్నానని చెప్పేది ఎవరని? భూమారెడ్డి కాదు, కనేవాడే. ఆ సంగతి మనిషి మళ్ళీ భూమారెడ్డిగా చెబుతున్నానని అనుకుంటున్నారు ఇప్పుడు.
అచ్చా, ఓకే ఓకే, కనేవాడే.
జ్ఞప్తిగా ఉంటే ఆ కనేవాడే ఈ కనేవాడు ఒక్కడే. మర్చిపోతే మళ్ళీ భూమారెడ్డి అయిపోయారు ఇప్పుడే. నిజానికి భూమారెడ్డి ఎక్కడ ఉన్నారు? అక్కడ లేరు కదా. ఆ భూమారెడ్డి ఆ కళలతో అదృశ్యమైపోయారు. ఈ భూమారెడ్డి ఈ కళలో ఇక్కడ అదృశ్యమైపోతే కనేవాడు మీరు ఎప్పుడు ఉంటారు?
అచ్చా అచ్చా, అయితే ఆ స్వప్నంలో కనేవాడు లేడు అక్కడ.
కనేవాడుగా కనేవాడు ఎప్పుడు ఉంటాడు? కనేవాడు ఎప్పుడు కనేవాడిగానే ఉంటూ కలలో ఉన్నవాడిగా కూడా ఉంటాడు.
ఉంటాడు సార్, కానీ అక్కడ నాకు ఎరుక లేదు కదా. నిజమైన స్వప్నం లోపల నేను పడుకున్నప్పుడు ఏదైతే స్వప్నం వచ్చేప్పుడు నేను ఇది స్వప్నము, ఈ స్వప్నమే అని చెప్పి నేను గ్రహిస్తలేను కదా.
ఆ స్వప్నము రావడానికి కూడా కనేవాడే కదా ఆధారము.
అదే కనేవాడే ఆధారం అది. కానీ
కనేవాడిగా మీరు ఎప్పుడు ఉన్నారు అనేదానికి సాక్ష్యం అన్నమాట ఆ స్వప్నము. ఈ స్వప్నాన్ని ఇది స్వప్నం అని గుర్తించడం కొరకు మరొక డూప్లికేట్ స్వప్నాన్ని సృష్టి చేసుకున్నారు.
అది ఒరిజినల్ కాదు, డూప్లికేట్. ఇది ఒరిజినల్ స్వప్నము. ఈ ఒరిజినల్ స్వప్నాన్ని గుర్తించడం కొరకు డూప్లికేట్ స్వప్నం ఒకటి సృష్టి చేసుకుని అది స్వప్నం మాదిరి ఇది కూడా స్వప్నమే. అక్కడ జంగారెడ్డి స్వప్నం నుంచి మేల్కొంటే ఎలాగ అక్కడ జనాలు జంగారెడ్డి గారితో పాటు ఎలాగ అదృశ్యం అయిపోయారో అట్లాగే దీని నుంచి మేల్కొంటే ఇదంతా అదృశ్యం అవుతుందని గుర్తించడం కొరకు అది ఒకటి సృష్టి అయింది. అది తన సృష్టే. భూమారెడ్డిగా రావడానికి ఏది కారణభూతమైందో దాని యొక్క సృష్టే
అదే రైట్.
ఆ స్వప్నము.
అయితే ఇప్పుడు నేను మాట్లాడేది పట్టే గారితో నేను మాట్లాడుతున్నాను, పట్టే గారితో మాట్లాడుతున్నాను, భూమారెడ్డి మాట్లాడుతున్నాను, ఇది స్వప్నంలో భాగమే అని గుర్తించేది ఏదైతే ఉన్నదో అది నిజమైన ఎరుక.
అది డూప్లికేట్, ఇది ఒరిజినల్. టోటల్గా రెండు కలిపి స్వప్నమే, స్వప్నమే. అది మెలకువ, అంతే అంతే. ఇది కాదు
అంటే ఇప్పుడు భూమారెడ్డి కూడా ఏంటంటే స్వప్నం లోపల, ఇప్పుడు జాగృత అవస్థలో భూమారెడ్డి కూడా స్వప్నం లోపలనే భాగము.
కాదు, స్వప్నంలో భాగమని గుర్తిస్తే చాలు, అంతే. గుర్తిస్తే చాలండి.
అది గుర్తించాలి. అది ఇప్పుడు నేను
గుర్తిస్తే గుర్తించిన వారిగా ఉంటారు.
మాట్లాడుతున్నప్పుడు భూమారెడ్డి
మాట్లాడేటప్పుడు కూడా ఇది స్వప్నమని ఎరుకగా మీరున్నప్పుడు మాత్రమే అసలు ఎరుకగా ఉన్నట్టు లెక్కకు వస్తుంది. కానీ అది మరిచి స్వప్నంలోకి వచ్చేసి స్వప్నంలో భూమారెడ్డిని మాత్రమే నేను అనుకుంటే మీరు స్వప్నాన్ని మరిచి ఉన్నట్టు లెక్క.
అది కరెక్ట్, అది నేను అర్థం చేసుకుంటున్నాను సార్. ఇది ఇప్పుడు నేను జాగృత అవస్థలో మనం మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు జాగృత అవస్థలో మాట్లాడుతున్న భూమారెడ్డి కూడా స్వప్నమే, మీరు కూడా స్వప్నమే. అయితే ఈ రెండు స్వప్నం అని చెప్పేసి ఎరుక అనేది గ్రహిస్తుంటుంది.
ఈ రెండు స్వప్నమని ఎవరు తెలుసుకుంటున్నారో, ఏది తెలుసుకుంటున్నారో దాని పేరు ఎరుక. మీరు ఏ పేరంటే పెట్టుకోండి, దానికి పేరు లేదు,
అదే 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 అది దానికి ఎరుక.
దానికి ఏ పేరు లేదు.
అయితే
మీరు ఎరుకంటే ఎరుకే, జ్ఞానం అంటే జ్ఞానమే, ఇది కాదంటే ఇది కాదు, దానికి పేరు లేదు.
అది ఆత్మ అనుకుందాం సార్, ఆత్మ అనుకుందాం దాన్ని, అది ఆత్మ అనుకుందాము, సాక్షి అనుకుందాము, ఆత్మ ద్రష్ట అనుకుందాం, ద్రష్ట అనుకుందాం అది.
దానికి ఆత్మ అనుకోండి, అందుకే దానికి సాక్షి అన్నారు, లేక కనేవాడు అన్నారు, కనేవాడు అన్నారు. ఏదో ఒక పేరు పెట్టుకోండి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఇది కాదని గుర్తించడం కొరకు దానికి ఒక పేరు పెట్టారు. కొంతమంది సాక్షి అన్నారు, కొంతమంది ఎరుక అన్నారు, కొంతమంది కనేవాడు అన్నారు, కొంతమంది ఇది కాదు అన్నారు. టోటల్గా ఇది కాదు, అది ఇదేది కాదు, దానికి పేరు లేదు నిజం చెప్పాలంటే.
లేదు, దాని పేరు లేదు, కానీ అది ఏదో ఒకటి అనాలి కదా, ఎరుక అని చెప్పి ఒకటి అనుకునాలి.
దీనికి ఉంది పేరు, కళలోకి వచ్చేసిన తర్వాత ఉంది. అవును, పెట్టుకోండి, ఊరికే ఊరికే వ్యవహారం కొరకు పెట్టుకున్న మాట మాత్రమే అది.
వ్యవహారం పెట్టుకున్నట్టే, కానీ అది ఉండటం వల్లనే ఇప్పుడు నేను నీతో నేను భూమారెడ్డి మీ మాట్లాడుతున్నాడు, అండ్ అది ఉండడం వల్లనే నేను మీరు మాట్లాడు, కానీ భూమారెడ్డి మరియు
అదిగా మీరున్నారు కాబట్టి ఇది కూడా ఉంది అని చెప్పాలి. అదిగా మీరున్నారు కాబట్టి ఇది కూడా ఉంది అని చెప్పాలి.
అది ఉన్నది కాబట్టి ఇది కూడా ఉన్నది, కానీ ఇది తాత్కాలికంగానే ఉన్నది ఇది.
అంతే, అంతేనండి.
అచ్చా.